Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలను మీకు పరిచయం చేస్తున్నాను. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ రూటు ఎర్రగుంట్ల నుండి కమలాపురం వెళ్ళే రూట్ అండి. చూడొచ్చు, న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలను మీకు పరిచయం చేస్తున్నాను. ఇది లోపలికి వెళ్ళే ప్లేస్ అండి. టైర్ అండి, టైర్ వేస్తుంటారు. చూడొచ్చు ఫ్రెండ్స్, గిత్తల షెడ్ వచ్చేసి బొగ్గుల రామ ఓబుల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా అండి. వాళ్ళు దానా ఉడకబెట్టే ప్లేస్ అండి, గ్రైండరు. అలాగే ఉదయం సాయంకాలం పూట ఇక్కడ కట్టేస్తారండి. ఉదయం సాయంకాలం ఇక్కడ కట్టేస్తారు. వాళ్ళ గిత్తలను అయితే చూపిద్దాము. వారి గిత్త అండి ఇది. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలు ఇవి. చూడొచ్చు ఫ్రెండ్స్. వాళ్ళది ఇంకో గిత్త అండి ఇది. ఆ గిత్తకు జత గిత్త అండి ఇది. ఈ గిత్త ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త అండి.
న్యూ బొగ్గుల రామబొబ్బుల రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా. అలాగే వీళ్ళ దగ్గర ఒక గోవు కూడా ఉందండి, ఆవు చూడొచ్చు. అలాగే దూడ అండి, ఆవు దూడ, కోడిదూడ అండి ఇది, ఆవుకు పుట్టినటువంటిది. ఉమ్.